Friends, good morning. ఈరోజు మా పాపకి పుదీనా రైస్ చేయబోతున్నాను. పుదీనా ఒక కట్ట తీసుకున్నాను. పిల్లలు హెల్త్కి మంచిది అని పుదీనా తినరు కదా, ఇలా రైస్ కూడా చేసి పెట్టవచ్చు. పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి మనము కచ్చపచ్చగా దంచుకుందాము. రోట్లో దంచితే బాగుంటుంది. వీటిని తీసుకొని దంచుకుందాము. అలాగే ఎల్లిపాయలు తీసుకున్నాను రెండు మూడు. వీటిని కూడా కచ్చపచ్చగా దంచుకుందాం. ముందే రైస్ మనము వండుకొని ఉంచుకోవాలి. ఇది చల్లారనివ్వాల. కచ్చపచ్చగా దంచినాం కదా, దాంట్లోనే కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాము. జీలకర్ర ఉప్పు కూడా వేసేసుకుందాం కొంచెం. ఇదిగోండి, ఉప్పు కూడా వేసాను. దీన్ని మనం కొంచెం దంచుదాం. ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇదిగోండి, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ వేడెక్కని ఇచ్చాం కదా, కొంచెం ఆవాలు వేసుకుందాం, జీలకర్ర వేసుకుందాము. ఇదిగోండి, ఇలా వేసుకున్నాను. పల్లీలు వేసుకుందాము. పల్లీలు కూడా వేసుకున్నాను. దీంట్లోనే మనము దంచినాం కదా మిర్చిది, కచ్చపచ్చగా దంచాం కదా, ఇది కూడా వేసేసుకుందాము. వేసుకున్నాను మొత్తం. ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పుదీనా వేసుకుందాం. ఒక నిమ్మకాయ తీసుకున్నాను, దాన్ని మనము పిండి ఉంచుకుందాము. లోనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇది మనం ఇది మగ్గింది కదా, దీంట్లో వేసేసుకుందాం. ఒక కట్ట పుదీనా తీసుకున్నాను నేను. ఇది మంచిగా కలుపుదాం. పుదీనా మగ్గింది కదా, నిమ్మకాయ రసం వేసుకుందాము. కొంచెం వేసాను ముందే. ఇది మగ్గిపోయింది చూడండి. దీంట్లో మనం సాల్ట్ ఫస్ట్ మిర్చిలో వేసుకొని దంచుకున్నాం కదా, మనం కలిపినాక ఇష్టం ఉంటే వేసుకుందాం, లేకపోతే లేదు. చూసి వేసుకుందాము. వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను లైట్గా. అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దాంట్లోనే రైస్ వేసుకొని మనం కలుపుకుందాం. మంచి మగ్గింది కదా, దాంట్లోనే వేసుకొని కలుపుకుందాం. ఫ్రెండ్స్, పుదీనా రైస్ రెడీ అయింది. దేవునికి ప్రసాదంగా పెట్టుకొని మా పాప తింటుంది, చూపిస్తాను చూడండి. Like, share, subscribe. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా పాప తింటుంది, ఎలా ఉందో చెప్పమ్మా. బాగుందా? నచ్చిందా పుదీనా rice? Like, share, subscribe.
Bye friends.